Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఏమో నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కూర దీప చాలా అద్భుతంగా వండింది, ఇక ఈరోజు ఒక పట్టు పట్టాల్సిందే అంటూ అందరూ కూడా ఇక ఫుడ్ తినడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక దీప నేనందరికీ వడ్డిస్తాను కూర్చోండి బాబు అని వెనకాలే దీప వడ్డించడం కాదు, అందరం వాళ్ళకి వాళ్ళే సర్వ్ చేసుకొని తినాలి, రా నువ్వు కూడా కూర్చో అని చెప్పేసి ఇక దీపని కూర్చోమంటాడు. అందరూ కూడా ఇక భోజనాన్ని వడ్డించుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఫోను రింగ్ అవుతుంది. ఇక కార్తీక్ ఇదేంటి ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తుంటారు అని ఫోన్ తీయగానే ఇక పక్కనే ఉన్న స్వప్న, అన్నయ్య అన్నం తినేటప్పుడు ఫోన్ అవసరమా, ఒక్క నిమిషం స్వప్న ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది అంటూ ఇక ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి, హలో మేనేజర్ ఇదేంటి ఈ టైంలో కాల్ చేసావు? సార్ అర్జెంటుగా మీరు ఆఫీస్కి రావాలి, ఇంపార్టెంట్ విషయం, మేడం మిమ్మల్ని పిలవమని చెప్పారు, ఇప్పుడు గెస్ట్లు ఉన్నారు, నేను కాసేపు అయ్యాక వస్తానని మీ మేడంతో చెప్పు. లేదు సార్ మేడం చాలా అర్జెంట్ అంటున్నారు, మిమ్మల్ని త్వరగా రమ్మంటున్నారు అని చెప్పి అనగానే కార్తీక్ చెప్తున్నాను కదా, సరే కొంచెం సేపు అయ్యాక వస్తాను సార్, మీరు ఐదు నిమిషాల్లో ఇక్కడికి రాకపోతే మేడమే మీ దగ్గరికి వస్తానని చెప్పమన్నారు సార్ అని వెనకాలే ఒక్కసారిగా కార్తీక్ ఓకే నేనే అక్కడికి వస్తాను అంటూ కాల్ కట్ చేసి ఇప్పుడు అందరూ కూడా హ్యాపీ మూమెంట్లో ఉన్నారు. ఇప్పుడు అనవసరంగా జోష్ణ ఇక్కడికి వస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది. దాంతో దీప అప్సెట్ అవుతుంది. నేనే ఇక్కడి నుంచి వెళ్ళడం బెటర్ అను కార్తీక్ ఇక గబగబా హాల్లోకి వస్తాడు. నా కీస్ ఎక్కడున్నాయి అని వెనకాలే కార్తీక్ బాబు టేబుల్ మీద ఉన్నాయి, భోంచేయకుండా ఎక్కడికి కార్తీక్ బాబు అని దీప అనగాలే ఇక కాంచన, ఏరా కార్తీక్ అదేంట్రా ఇప్పుడే గుత్తి వంకాయ కూర పట్టు పట్టాలి అన్నావు, మరి తినకుండా వెళ్తున్నావు? ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ అమ్మా, నేను అక్కడికి వెళ్ళాలి. అవును నేను వచ్చాక తింటాను, సారీ మీ అందరూ తినేయండి. అదేంటి బావా అని కాశీ అంటాడు. ఏం చెప్తాం, కొంచెం ఇంపార్టెంట్ వర్కు, దీప మీరు తినేయండి, నేను వెళ్ళి త్వరగా వచ్చేస్తాను అని కార్తీక్ గబగబా వెళ్ళిపోతుంటే ఇక దీప ఏమైంది కార్తీక్ బాబు అంత కంగారు పడుతున్నారు, అక్కడ ఏదైనా ముఖ్యమైన విషయమా, జోష్ణ ఏదైనా చేస్తుందా ఏంటి అని దీప అనుకుంటూ ఉంటే ఇక కాంచన, దీప వాడంతే వర్క్లో పడితే సమయానికి భోజనం కూడా చేయడు, వాడిని చూసుకోవాల్సిన బాధ్యత ఇక నీదే, ఇక నుంచి నీకు వాడి బాధ్యత మొత్తం అప్పగించేస్తున్నా అని చెప్పి కాంచన అంటుంది. ఇక అనసూయ ఏంటి అలా చూస్తున్నావు, తిను అని వెనకాలే, లేదమ్మా నేను కార్తీక్ బాబు వచ్చాక తింటాను. అంతేలే భర్త తినకుండా ఏ భార్య అయినా ఎలా తింటుంది, అలాగే దీప అని వెనకాలే ఇక శౌర్యకి దీప భోజనాన్ని తినిపిస్తుంది. కాశీ స్వప్న అయితే దీప వంకాయ కూరని అద్భుతంగా పొగడేస్తూ ఉంటారు. ఇక ఒక పక్కన ఆఫీస్లో ఉన్న జోష్ణ, బావా నువ్విక్కడికి రావటం కోసమే నేను ఇదంతా చేసింది, నువ్విక్కడికి వచ్చాక అసలు కథ మొదలు పెడతాను అని జోష్ణ అనుకుంటుంది. ఇంతలోకి కార్తీక్ గబగబా ఆఫీస్కి వస్తాడు. రాగాలే ఎక్కడుంది మీ మేడం అని మేనేజర్ మీద గట్టిగా అరుస్తాడు. సార్ పైన క్యాబిన్లో ఉన్నారు అని వెనకాలే ఇక కార్తీక్ స్పీడ్గా జోష్ణ అంటూ లోపలికి రాగాలే జోష్ణ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా కోపాన్ని వదిలేసి, జోష్ణ ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని వెనకాలే ఒక్కసారిగా జోష్ణ కార్తీక్ని హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకోగానే ఎవరో కార్తీక్ జోష్ణల్ని ఫోటో తీసి ఉంటారు. ఈ విషయం తెలియని కార్తీక్, జోష్ణ ఏమైంది, ఏమైందో అడుగుతున్నాను కదా, చెప్పు ఏమైంది? బావా రియల్లీ సారీ బావా, నీ విషయంలో నేను ఇప్పటి వరకు చాలా ఓవర్గా రియాక్ట్ అయ్యాను. నిన్ను అలాగే దీపని అత్తని అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను. అలాగే ఇంట్లో ఉన్న తాతని మమ్మీని డాడీని కూడా ఇబ్బంది పెట్టాను. నా తప్పేంటో నేను తెలుసుకున్నాను బావా అని జోష్ణ అనగానే ఇక కార్తీక్, జోష్ణ నీ తప్పు తెలుసుకున్నానన్నావు, ఇక ఎందుకు ఇలా బాధపడుతున్నావు, వదిలేసే, నువ్వు మారితే అదే నాకు సంతోషం. లేదు బావా, ఇప్పటికీ నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది. ఇక నుంచి నేను చాలా బాగా ఉంటాను. అవును బావా, దీపక్కకి కూడా నేను ఇంటికి వచ్చి సారీ చెప్తాను. ఇక నుంచి మన రెండు ఫ్యామిలీస్లో ఎటువంటి సమస్యలు ఉండవు. అవును బావా, నువ్వు ఏ పరిస్థితిలో దీపని పెళ్లి చేసుకున్నావో అని నాకు క్లారిటీ వచ్చింది. దీప నువ్వు ఇష్టపడుతున్నావని తెలిసింది. ఇక నేను నా జీవితంలో ఆశ పెట్టుకోకూడదని డిసైడ్ అయ్యాను బావా. అలాగే నేను దీపక్క విషయంలో ఎన్ని తప్పులు చేసినా దీప నన్ను ఆ స్థితిలో చూసి హాస్పిటల్లో జాయిన్ చేయించింది. అప్పుడే అర్థమైంది దీప ఎంత మంచిదో, దీప ఎలాంటిదో. అందుకే నా తప్పును తెలుసుకొని నీకు సారీ చెప్దామని ఇక్కడికి పిలిపించాను బావా అని వెనకాలే ఇక కార్తీక్, జోష్ణ నువ్వు దీపని అర్థం చేసుకున్నావు, అదే నాకు చాలు. ఇక నీ లైఫ్ని కూడా నువ్వు త్వరగా మూవ్ ఆన్ చేసుకుంటే నేను ఆనందంగా ఉంటాను బావా. అది కొన్ని రోజులు టైం పడుతుంది, కానీ ఇక నిన్ను కానీ దీపక్కని కానీ అస్సలు ఇబ్బంది పెట్టను. అలా అని నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. Thank you thank you Joshna అంటూ ఇక కార్తీక్ జోష్నని దగ్గరికి తీసుకుంటాడు. ఇక మళ్ళీ వాళ్ళిద్దరినీ ఫొటోస్ తీస్తూ ఉంటారు ఎవరో. ఇక జోష్ణ, బావా నువ్వు నా బుట్టలో ఇలా పట్టం కోసమే నేను ఇదంతా ప్లాన్ చేసింది అని జోష్ణ తెగ మురిసిపోతూ ఉంటుంది. ఇక జోష్ణ, బావా మరి వర్క్ స్టార్ట్ చేద్దామా? సరే పద అని ఇక ఇద్దరు కూడా ఏదో వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఇక అన్ని డీటెయిల్స్ని జోష్నకి చెప్తూ ఇక కార్తీక్ క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాడు. అది జోష్ణ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక ఇంతలోకి దీప రాత్రి పదిన్నర వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కాంచన, దీప ఇంకా కార్తీక్ ఇంటికి రాలేదా? లేదమ్మా, కార్తీక్ బాబు కోసమే ఎదురు చూస్తున్నాను. వాడు రావటానికి ఆలస్యమవుతుందేమో, నువ్వు భోంచేసేయచ్చు కదా. లేదులే కాంచనమ్మ గారు, కార్తీక్ బాబు వచ్చాక నేను తింటాను, నాకు ఆకలిగా లేదు అని వెనకాలే ఇక కాంచన లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలోకి దీప, ఏమైంది కార్తీక్ బాబు, ఫోన్ చేస్తుంటే not reachable వస్తుంది, ఇంటికి కూడా ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది, ఆలస్యమైతే ఫోన్ చేస్తారు కదా, ఎందుకు చేయలేదు అని దీప ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. కార్తీక్ రావడం చూసిన కాంచన అనసూయ వెంటనే డోర్ దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో విందాం అని చూస్తూ ఉంటారు. ఇంతలోకి కార్తీక్ ఇంటికి వస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు అసలు మీరేం చేస్తున్నారు? ఫోన్ చేస్తే not reachable, ఇంత టైం అయింది, ఇంట్లో ఎంతమంది కంగారు పడతారు మీ గురించి ఆలోచన లేదా? ఒక్క ఫోన్ చేసి లేట్ అవుతుందని చెప్పడానికి ఏమైంది మీకు అని దీప భార్యలాగా కార్తీక్ని నిలదీస్తూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా భయపడిపోతాడు. ఇక కాంచన అనసూయ అయితే, చూసావా భార్యాభర్తలంటే ఇలా ఉండాలి, దీపలో చాలా మార్పు వచ్చింది అని ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, సారీ దీప, ఫోన్లో ఛార్జింగ్ లేదు, చూసేసరికి ఆఫ్ అయిపోయింది, ఇక అది ఛార్జింగ్ పెట్టడానికి కూడా టైం లేదు, కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే చూసుకోలేదు దీప, ఇంకొకసారి నా వల్ల ఇలా రిపీట్ అవ్వదు అని వెనకాలే, చూడండి కార్తీక్ బాబు, ఇంకోసారి ఇలా చేస్తే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తావు దీపా, నాకు భోజనం పెట్టడం మానేస్తావా ఏంటి అని కార్తీక్ అనగాలే ఒక్కసారిగా దీప, ఇదేంటి నేను కార్తీక్ బాబు మీద ఎలా అర్చేశాను, కార్తీక్ బాబు నా గురించి ఏమనుకుంటారో ఏంటో అని ఇక దీప, అది కాదు కార్తీక్ బాబు, మీరు రాకపోయేసరికి ఫోన్ పనిచేసేసరికి నేను మీ మీద ఇలా, పర్లేదు దీప, నేను నిన్ను అర్థం చేసుకోగలను, అలాగే నేనేమీ అనట్లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం పెడతావా దీప? అయ్యో నేను ఈ మాటల్లో పడి మీ ఆకలి మర్చిపోయాను, వెళ్ళండి కార్తీక్ బాబు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యండి, నేను అన్నీ కూడా టేబుల్ దగ్గర పెడతాను అంటూ ఇక దీప గబగబా వెళ్ళి ఇక కార్తీక్ కోసం అన్నీ పెడుతూ ఉంటే ఇంతలోకి కార్తీక్ కాంచనను చూస్తాడు. మమ్మీ మీరు ఇంకా పడుకోలేదా? కార్తీక్, దీప నీ కోసం ఇప్పటి వరకు ఏమీ తినకుండా ఎదురు చూస్తుందిరా, ఇద్దరు కలిసి భోజనం చేయండి. అవునా మమ్మీ, దీప నా కోసం ఇప్పటి వరకు భోజనం చేయలేదా అని కార్తీక్ ఇక గబగబా ఫ్రెష్ అప్ అయ్యి దీప దగ్గర కూర్చుంటాడు. దీప, ఇంకా నువ్వు భోజనం చేయలేదా? అది కార్తీక్ బాబు. దీప, ఇలా అయితే ఎలా? నాకు చాలాసార్లు లేట్ అవుతుంది. అప్పటి వరకు నువ్వు తినకుండా ఉంటావా ఏంటి? సరే ముందు వడ్డించు అని ఇద్దరు కూడా ఇక కబుర్లు చెప్పుకొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక దాంతో దీప అలాగే కార్తీక్ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత జోష్ణ ఇక కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇంతలో కార్తీక్ హలో జోష్ణ అని వెనకాలనే, బావా నేను నీకోసం గుమ్మం బయటే వెయిట్ చేస్తున్నా, వస్తావా? పర్వాలేదు నువ్వే లోపలికి రా. లేదు బావా, నేను అక్కడికి వస్తే ఇంకా దీపక్క అలాగే అత్త నా మీద కోపంగానే ఉంటారు. వాళ్ళ మనసు కొంచెం మారే వరకు నేను దూరంగానే ఉంటాను. రా బావా, అది టిఫిను టిఫిన్ మనం బయట చేద్దాం రా బావా అని అంటుంది. ఇక కార్తీక్ బయలుదేరుతూ ఉంటే కార్తీక్ బాబు టిఫిన్ నేను జోష్ణ తింటానులే దీప అని అంటాడు. ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఇక కార్తీక్ సరే వెళ్ళొస్తాను మమ్మీ, వెళ్ళొస్తాను దీప అంటూ కార్తీక్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప ఏంటి జోష్నాలో మార్పు వచ్చిందా? కార్తీక్ బాబు జోష్ణ ఇప్పుడు బాగానే ఉండుంటారా అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసు అయితే రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. అప్పుడే దీప కనిపిస్తుంది. అమ్మ దీప అంటూ దీప దగ్గరికి వస్తాడు. ఏంటి బాబాయ్, ఏదైనా పని మీద ఇటు వచ్చారా? లేదమ్మా, మార్కెట్కని వచ్చాను. మరి నువ్వు? నేను కూడా మార్కెట్కి వెళ్దామని వచ్చాను బాబాయ్ అని అంటుంది. కోట్ల ఆస్తికి వారసురాలివి నువ్వు, ఇలాంటి పరిస్థితిలో ఉన్నావేంటమ్మా? నిన్ను ఇలా చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది. కార్తీక్ నీ మనసు నీ మెడలో తాళి కట్టడం నీ జీవితంలో ఒక ఆనందకరమైన విషయమే. కానీ నువ్వు అనాథవి కాదు అన్న విషయాన్ని త్వరలో నీకు నేను చెప్పాలి. అలాగే సుమిత్ర వదిన, దశరథ అన్నయ్య ఊరు నుంచి తిరిగి వచ్చేలోపు నువ్వు ఆ ఇంటి వారసురాలవని ఆ కుటుంబానికి తెలిసేలా చేస్తాను. అవును అని అనుకుంటూ ఉంటే, బాబాయ్ ఏమైంది? ఏం లేదమ్మా అంటూ ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప మార్కెట్కి వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడ దీపకి ఎవరో వచ్చి ఒక కవర్ని ఇస్తారు. ఏంటి అని వెనకాలే, ఈ కవర్ మీకు ఇవ్వమని చెప్పారు, తీసుకోండి మేడం, మీరు పేరు దీపే కదా అని వెనకాలనే. దీపకి ఏమీ అర్థం కాదు. నాకెవరి కవర్ పంపించుంటారు అని కవర్ ఓపెన్ చేసి చూడగానే అందులో కార్తీక్ దీప జోష్ణ హక్ చేసుకున్నవి, అలాగే వాళ్ళిద్దరూ ఒకరి చేతిలో ఒకరు చేయి వేసి మాట్లాడుకున్న ఫొటోసు ఉంటాయి. అవి చూసి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఇంతలో జోష్ణ దీపకి ఫోన్ చేస్తుంది. ఇక దీప ఫోటోలు జోష్ణ పంపించుంటుందా, అందుకే నాకు ఫోన్ చేస్తుందా అని హలో జోష్ణ అని వెనకాలనే, ఏంటి దీప నేను అలా ఉన్న ఫొటోస్ చూసి షాక్ అయిపోయావా? యాక్చువల్లీ నువ్వు గనుక బావ జీవితంలోకి రాకపోయి ఉంటే నేనే బావని పెళ్లి చేసుకునేదాన్ని. అలాగే బావ కూడా అక్కడ నాతో ఏం చెప్తున్నాడో తెలుసా? శౌర్య కోసం నిన్ను పెళ్లి చేసుకున్నానని, లేకపోతే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అని బావ నాకు చెప్పాడు.
అందుకనే బావ నాకు మాట ఇచ్చాడు, ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాను అని. ఇప్పటికైనా నీకు అర్థమైందా బావకి నాకు ఉన్న మధ్య ప్రేమ? ఇప్పుడైనా బావ జీవితంలోంచి వెళ్తావా అని వెనకాలనే ఒక్కసారిగా దీప నవ్వుతూ ఉంటుంది. ఇక జోష్ణ, దీప ఆ నవ్వుకు అర్థమేంటి? చూడు జోష్ణ, నువ్వు ఇంత అమాయకురాలు అని అస్సలు అనుకోలేదు. కార్తీక్ బాబు జీవితంలోకి నేను వెళ్ళాలా? అసలు కార్తీక్ బాబు నా జీవితంలోంచి వెళ్ళమని నువ్వే అడుగు, ఏం చెప్తారో తెలుస్తుంది. దీపా, జోష్ణ, నిజంగా కార్తీక్ బాబు మీద నీకు ప్రేమే ఉంటే, కార్తీక్ బాబు నిన్ను ప్రేమిస్తున్నట్టు ఉంటే నా మెడలో ఎందుకు తాళి కడతారు? ఆలోచించావా? అలాగే నేను ఈ తాళిని పక్కన పెట్టి నా జీవి నా దారి నేను చూసుకుంటానంటే అప్పుడే కార్తీక్ బాబు ఒప్పుకునేవారు కదా. కానీ ఎందుకు ఒప్పుకోలేదు? ఒకవేళ కార్తీక్ బాబు శౌర్య కోసమే నా మెడలో తాళి కట్టుంటే శౌర్యని కార్తీక్ బాబు దత్తత తీసుకుంటాను అన్నప్పుడే శౌర్యకి తీసుకొని పెంచుకునేవారు కదా. అలాంటప్పుడు నా మెడలో తాళి కట్టాల్సిన అవసరమే లేదు కదా. నువ్వు ఈ ఈ విషయాల్ని ఎలా మర్చిపోయావు? దీపా చూడు, నువ్వేవో రెండు ఫోటోలు పంపించి కార్తీక్ బాబు చెడ్డవారు మంచివారు కాదని నాకు నమ్మిస్తే నేను నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు? కార్తీక్ బాబు ఎలాంటి వారో నా మనసుకు తెలుసు. ఆయన దేవుడు. దేవుడు ఎప్పుడు కూడా తప్పు చేయడు. అలా తప్పు చేశాడని ఎవరైనా చెప్పాలని చూస్తే వాళ్ళని చెప్పుతో కొడతాను అంటూ దీప ఫోన్ పెట్టేస్తుంది. ఇక జోష్ణ, దీపా నీకు ఈ డోస్ ఇస్తే సరిపోతుంది అనుకున్నా, కానీ సరిపోదని క్లియర్గా అర్థమైంది. అందుకే నీకు ఎలాంటి డోస్ ఇవ్వాలో అలాంటి డోసే ఇస్తాను అని ఇక జోష్ణ ఏ మనసులో అనుకుంటుంది. ఇంతలోకి ఒక పక్కన సియా దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాసు, ఎందుకమ్మా నన్ను ఇక్కడికి రమ్మని పిలిచారు? మీకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నాను. మా దీప ఎవరి కూతురో మీకు తెలుసా? చెప్పండి. మా దీప ఎవరి కూతురు? మా దీప మీకు సంబంధం ఏంటి? మా తమ్ముడు ఫోటో మీ దగ్గర ఎందుకు ఉంది? చెప్పండి బాబు. దీప అనాథ అన్న విషయాన్ని దానికి తెలిస్తే తట్టుకోలేదు. దాని అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్పండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటే ఇక దాసు, ఇప్పుడు నీకెందుకమ్మా ఈ అనుమానం వచ్చింది? దీప అనాథ కాదు, తనకి అందరూ అయిన వాళ్ళు ఉన్నారు. త్వరలోనే ఈ నిజం నేను బయట పెడతాను, మీరేమీ భయపడద్దు. దీపకి ఎట్టి పరిస్థితుల్లోనూ తను మీ తమ్ముడు కూతురు కాదు అన్న నిజాన్ని నేను చెప్పను అని దాసు అనసూయతో చెప్తూ ఉంటే అప్పుడే కార్తీక్ వాళ్ళిద్దరినీ చూస్తాడు. ఇక అనసూయ చాలా thanks బాబు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాసు మావయ్య అని కార్తీక్ అనగానే, కార్తీక్ నువ్వేంటిక్కడ? నేను అదే అడుగుతున్నాను, మీరేంటి అనసూయమ్మ గారితో ఏదో మాట్లాడుతున్నట్టున్నారు? దేని గురించి బాబాయ్? దేని గురించి మావయ్య? ఏమైంది? దీప మీ తమ్ముడు కూతురు కాదు అన్న నిజాన్ని ఎప్పటికీ నేను దీపకి చెప్పను అంటున్నారు. దీప అనసూయ గారి తమ్ముడు కూతురు కాదా? మరి దీప ఎవరు? దీప ఎవరో మీకు తెలుసా? చెప్పండి మావయ్య, మాట్లాడరేంటి అని వెనకాలే అది కార్తీక్ అది అని అంటూ ఉంటే ఇక అప్పుడే దాసు చేతిలో ఉన్న పేపర్ కింద పడుతుంది. వెంటనే కార్తీక్ ఆ పేపర్ని చూస్తాడు. అది దాసు డ్రాయింగు. మావయ్య, ఇది దీప వాళ్ళ నాన్న ఫోటో కదా, మరి ఈ డ్రాయింగ్ మీ దగ్గర ఎందుకుంది? చెప్పండి మావయ్య, అసలు దీపకి మీకు ఏంటి సంబంధం? దీప అసలు పేరెంట్స్ ఎవరు? చెప్పండి చెప్పండి మావయ్య అని వెనకాలనే చెప్తానురా కార్తీక్, చెప్తాను. ఈ నిజాన్ని నా గుండెల్లో పెట్టుకొని నేను కూడా ఈ భారాన్ని మోయలేకపోతున్నాను. దీప ఎవరో కాదు, నీ మేనకోడలు, సుమిత్ర దశరథ అన్నయ్యల వారసురాలు, శివన్నారాయణ గారి మనవరాలు, కోట్ల ఆస్తికి వారసురాలు, కాంచన మేనకోడలు అని వెనకాలనే మావయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? జోష్ణ కదా మా మా అత్త కూతురు. లేదురా, మా అమ్మ చేసిన మోసం వల్ల జోష్ణ మీకు ఇంటి వారసురాల్లా కనిపిస్తుంది, కానీ జోష్ణ నిజానికి నా కూతురు అని జరిగిన నిజం మొత్తం దాసు ఇక కార్తీక్తో చెప్తాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక కార్తీక్, మావయ్య ఈ నిజం మీరు ఇప్పుడే అందరి ముందు చెప్పాలి, పదండి అని చెప్పేసి ఇక కార్తీక్ దీపని తీసుకొని ఇక శివనారాయణ ఇంటికి వస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు అసలు నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? తాతయ్యకి నన్ను చూస్తేనే కోపం, ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చారంటే ఎంత గొడవ అవుతుందో ఏంటో, అసలు ఎందుకు కార్తీక్ బాబు నన్ను తీసుకొచ్చారు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అత్త, మావయ్య, తాత, పారు, జోష్ణ అంటూ గట్టిగా అందరినీ పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శివనారాయణ, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వచ్చి నా వాళ్ళనే పిలుస్తావా? అది కూడా ఈ దీపని ఇంటికి తీసుకొస్తావా? ఈ దీప ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పాను కదా, ఎందుకు తీసుకొచ్చావు అని వెనకాలనే, ఎందుకు తెచ్చాను తాత చెప్తాను. నువ్వు ఏ మనిషినైతే అసహించుకుంటున్నావో, ఏ మనిషి అయితే ఈ ఇంట్లో అడుగు పెట్టద పెట్టద్దు అంటున్నావో ఆ మనిషి నీ సొంత మనవరాలు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. ఇక జోష్ణ అయితే, బాబోయ్ బావేంటిలా అంటున్నాడు, కొంప తీసి ఈ దాసుగాడు బావతో దీప ఇంటి వారసురాలని చెప్పేశాడా అని భయపడుతూ ఉంటే ఇక సుమిత్ర, కార్తీక్ ఏం మాట్లాడుతున్నారు నువ్వు? నా కూతురు జోష్ణ ఇంటి వారసురాలైతే మనవరాలైతే దీప అంటున్నావేంటి? అత్త, నేను చెప్పేది నిజం, దానికి సాక్ష్యం దాసు మావయ్యే. ఏంటి మావయ్య చూస్తున్నావు చెప్పు. దీప ఈ ఇంటి వారసురాలు కాదా? శివనారాయణ గారి మనవరాలు కాదా? అత్త మావయ్యలా కూతురు కాదా? చెప్పు అని అనగాలే కార్తీక్ చెప్తుంది నిజం నిజం వదినా. అన్నయ్య, దీపే మీ మీ కూతురు, అలాగే ఈ ఇంటి వారసురాలు, మీ మనవరాలు అని వెనకాలనే పారిజాతం అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక దీప ఏం మాట్లాడుతున్నారు బాబాయ్? అవునమ్మా దీప, నీకు మా అమ్మ అన్యాయం చేసింది. పుట్టకాలనే నీ తల్లి నుంచి నిన్ను దూరం చేసి నిన్ను వంటి వంట మనిషిలా తయారు చేసింది. నీ జీవితం ఇలా అవటానికి కారణం మా అమ్మే. మా అమ్మ ఈ ఇంటి మీద పగ కోపంతో నా కూతుర్ని సుమిత్ర వదిన కూతురుగా తన పక్కన పడుకోబెట్టి నిన్ను వంట మనిషిలా చేసింది. ఆ దేవుడు దయ వల్ల నీ ప్రాణాలు తీసేవని ఆ కబేలతో చెప్పినా వాడు నీ ప్రాణాలు తీయలేదు. అవునమ్మా, ఆ సైదులుగాడు నీ ప్రాణాలు తీయకుండా నిన్ను బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఆ టైం ఆ సమయానికే కుబేర్ వచ్చి నిన్ను తీసుకెళ్ళి పెంచుకున్నాడు. నువ్వు కుబేర్ కూతురువి కాదు, మా దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కూతురువి అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, దీప ఆ ఇంటి వారసురాలన్న నిజం తెలిసాక ఇక జ్యోత్స్న పారిజాతం పరిస్థితి ఏమవుతుందో తెలుసుకోవాలంటే కమింగ్ ఎపిసోడ్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.